రెడ్ల ఐక్యవేదిక విజయోత్సవ సభ నేడు నిర్మలా సౌదాలో జరిగింది. ఈ కార్యక్రమంలో భారతదేశం తరపున సౌత్ కొరియాలో జరిగిన ప్రపంచ సాకర్ పోటీలలో అద్భుత ప్రదర్శన కనబరిచిన చిరంజీవి ఎద్దల పూజితారెడ్డికి అభినందనలు తెలియజేయడం జరిగింది. పూజితారెడ్డికి ఇదివరకే ఎనభై ఐదు వేల రూపాయల పారితోషికం అందజేయడం జరిగింది. నేడు కొండా నిరంజన్ రెడ్డి మరో ఇరవై ఐదు వేల రూపాయల పారితోషికం అందజేశారు. ఇంటర్మీడియట్ చదువుతున్న చరణ్ కుమార్ రెడ్డికి వెందోటి ధనుంజయ రెడ్డి ఆధ్వర్యంలో మూడు లక్షల రూపాయల పారితోషికం అందజేయడం జరిగింది. అదేవిధంగా పర్వతరెడ్డి అభినయరెడ్డి చదువు నిమిత్తం డాక్టర్ కృష్ణారెడ్డి నలభై ఎనిమిది వేల రూపాయల వినాలను డాక్టర్ కృష్ణారెడ్డి అందజేయడం జరిగింది. రెడ్ల ఐక్యవేదిక తరపున పది మంది విద్యార్థులకు పారితోషికం అందించడానికి డాక్టర్ కృష్ణారెడ్డి ముందుకు రావడం ఎంతో ఆనందదాయకం. ఈ సభలో రెడ్ల మేధో మదన సదస్సులో జరిగిన లోటుపాట్లను చర్చించడమే కాక అనేక మందిని సన్మానించడం జరిగింది. సభకు అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సమావేశానికి doctor B V Reddy, hitech Ramanareddy, Katamreddy Venugopal Reddy, Gundala Pratap Reddy మరియు అనేక మంది ప్రముఖులు హాజరయ్యారు.
నా పేరు Poojitha. First I thank to Konda Niranjan Reddy sir గారికి మరియు నరసింహారెడ్డి సారు, బివి రెడ్డి సార్ గారికి, ప్రతి ఒక్కరు నాకు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. రెడ్డి ఐక్య వేదికకి కూడా నా ధన్యవాదాలు, ఎందుకంటే వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. రెడ్డి ఐక్య వేదిక లేకపోతే నేను ముందుకు వెళ్ళలేకపోయేదాన్నేమో. నేను ఇప్పుడు సౌత్ కొరియాకి వెళ్ళాను. అక్కడ నైన్టీన్త్ నుంచి థర్టీ ఎయిత్ వరకు జరిగిన వరల్డ్ కప్లో ఇండియా అనేది సిక్స్త్ ప్లేస్ వచ్చింది టాప్లో. ఇంతవరకు ఇండియా అనేది టాప్లో ఎప్పుడు నేను చూడలేదు. ప్లస్ అక్కడ మేము ఆడి మాకు ఫేర్ ప్లే అవార్డు కూడా వచ్చింది. ఫస్ట్ టైం ఇండియాకి ఫేర్ ప్లే అవార్డు రావడం. తర్వాతకి సిక్స్త్ ప్లేస్కి ఈ మెడల్ ఇచ్చారు మాకు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఆ లెవెల్ అనేది చాలా కష్టం, సిక్స్త్ పొజిషన్ రావడం అనేది చాలా ప్రౌడ్ మూమెంట్ ఇండియాకి. ప్లస్ అక్కడ మన ఇండియా ఫ్లాగ్ ఎగురుతుండగా నాకు చాలా ప్రౌడ్ ఫీల్ అయ్యాను నేను.
ఓకే.
నేను.
అనేక మంచి కార్యక్రమాలను చేపట్టింది. దాదాపు అరవై మంది విద్యార్థులకు అనేక రకాలుగా సహాయాన్ని అందించడం జరిగినది. ఎద్దల పూజితారెడ్డి సౌత్ కొరియాకి సెలెక్ట్ అయి భారతదేశం తరఫున ఆడుతున్న శుభ సందర్భంన తనకి ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉందని తెలుసుకున్న మన రెడ్ల ఐక్య వేదిక సభ్యులందరూ వెంటనే రెస్పాండ్ అయి ఎనభై ఐదు వేలు పంపించడం జరిగినది.
కొండా నిరంజన్ రెడ్డి అన్న గారు మరికొంత పంపించడానికి నన్ను అడిగినప్పుడు ఆల్రెడీ నాగపూర్కి పూజితారెడ్డి వెళ్ళి ఉన్నారు. సో ఇటువంటి క్రీడాకారులు ఎవరైనా రెడ్డి జాతి నుంచి వచ్చి ముందుకు ఆడుతూ ఉంటే వాళ్ళకు అన్ని విధాలుగా రెడ్ల ఐక్య వేదిక సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా కృష్ణారెడ్డి గారి, డాక్టర్ కృష్ణారెడ్డి గారు ఆర్థో స్పెషలిస్ట్, ఈ రోజున ఒక పేద రెడ్డి బిడ్డకు నలభై ఎనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించినందుకు రెడ్ల ఐక్య వేదిక తరఫున ధన్యవాదములు. అన్న తన తరపున పది మంది రెడ్డి బిడ్డలను చదివించడానికి ముందుకొచ్చారు. ధనుంజయ రెడ్డి అన్న గారి సహకారంతో చరణ్ కుమార్ రెడ్డికి ఒక సంవత్సరానికి అయ్యే మూడు లక్షల ఫీజుని ఇవ్వటం జరిగినది. రేపు ఇరవై ఐదు మంది విద్యార్థులకు స్కాలర్షిప్ అందజేయడం జరిగినది. ఇలాంటి మంచి కార్యక్రమానికి చేయూతనందిస్తున్న ప్రతి రెడ్ల ఐక్యవేదిక సభ్యునికి పేరు పేరున ధన్యవాదములు. Thank you.
మన రెడ్ల ఐక్యవేదిక పెట్టిన మంచి ముహూర్తం, ఆ ముహూర్తం బాగుంది కాబట్టి మూడు పువ్వులు పన్నెండు కాయలుగా రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉంది. అందులో ముఖ్య కారణం మన చరణ్కు అంత అమౌంట్ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ కింద ఇవ్వడం. అంతేకాకుండా మన పూజితారెడ్డికి సౌత్ కొరియాకు పోవడానికి చెప్పిన వెంటనే eighty five thousand within two డేస్లో అకౌంట్లో వేయడం అనేది చిన్న విషయం అయితే కాదు. ఎవరి పాటికి వాళ్ళు ఎవరిని అడగకుండా మీరు వేయండి, మీరు అమౌంట్ పంపించండి అని ఎవరిని మేము అడగలేదు. ఆ విధంగా ఎవరి పాటికి మెసేజ్ చూసి ఎవరి పాటికి వాళ్ళు స్పందించడం అనేది సాధారణంగా ఏ అసోసియేషన్లో కూడా ఉండకపోవచ్చు. మన అసోసియేషను చాలా గొప్ప అడ్వెంచర్స్గా రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఇదే విధంగా ముందుకు పోవాలని, ఎంతోమందికి మనం సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. Thank you.
Redla.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.